వందకు వంద శాతం హైడ్రా అనేది హైడ్రామానే, అలా నో డౌట్. మేము రంగనాథ్ సార్కు వ్యతిరేకం కాదు. మన దగ్గర ఎన్ని చెరువులు ఉన్నాయి లెక్క ఉన్నదా? ఇది బఫర్ జోను, ఇది ఎఫ్టీఏలు, ఇది ఊరగొడతామంటే నువ్వు పగతో చేస్తానవా, బ్లాక్మెయిల్ చేస్తానవా అనేది ఎట్లా తెలుస్తుంది ప్రజలకు? హైడ్రా అనేది ఎందుకు పెట్టిందంటే చెరువులను కాపాడేందుకు, చెరువులను కాపాడేందుకు, కుంటలను కాపాడేందుకు, నీళ్లుంటలేవని ఒక డ్రామా స్టార్ట్ చేసిండు రేవంత్ రెడ్డి. వందకు వంద శాతం హైడ్రా అనేది హైడ్రామానే, అలా నో డౌట్. మేము రంగనాథ్ సార్కు వ్యతిరేకం కాదు, హైడ్రాకు కూడా వ్యతిరేకం కాదు, కూలగొట్టని అక్రమ కట్టడాలు. కానీ రేవంత్ రెడ్డి మాత్రం ఆయన ఇంటెన్షన్ రాంగ్. ఎందుకు ఏ విధంగా చెప్తా ఉన్నా అంటే నేను చిన్న మీకు సాక్ష్యం చెప్తా ఉన్నా మిత్రులారా. ఇది చెరువు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఎన్ని చెరువులు ఉన్నాయి లెక్క ఉన్నదా? ఒకవేళ ఎన్ని చెరువులు ఉన్నాయనేది లెక్క ఉంటే ఎన్ని కుంటలు ఉన్నాయనేది లెక్క ఉన్నదా? ఎన్ని కుంటలు ఉన్నాయి, ఎన్ని చెరువులు ఉన్నాయి అనేది లెక్క లేదు. కరెక్ట్ లెక్క తీయాలి ఫస్ట్ హైడ్రా ఏర్పాటు చేసే ముందు. హైడ్రా అనేది అయిపోయింది. అలాగే ఏ చెరువు ఎంత విస్తీర్ణం ఉన్నది అనేది ఇయాడి వరకు ఒక్కనికి కూడా తెలియదు. ఏ ఒక్కరికి తెలుసు? నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఏ చెరువు మైసమ్మ కూడా చెరువు విస్తీర్ణం ఎంతనో కరెక్ట్ తెలుసా మీకు? ఆన్లైన్ లెక్కనే ఉన్నదా? ఎందుకు ఉండదు ఆన్లైన్ లో? ప్రతి ఒక్కరు ఉండాలి. చెరువు విస్తీర్ణం ఎందుకు ఆన్లైన్ లో లేదు? ఎక్కడ తప్పు జరిగింది? చెరువు విస్తీర్ణం ముప్పై ఎకరాల, నలభై ఎకరాల, యాభై ఎకరాల ఉంటే మరి ఇప్పుడు చెరువు ఎంత ఉన్నదో లెక్క తెలుస్తుంది. ఎంత చెరువును ఆక్రమించినో లెక్క తెలుస్తుంది. అంటే ఒక ప్రత్యేకమైన లెక్క లేదు. అంటే ముందు హైడ్రా కూలగొట్టే ముందు ఏం చేయాలంటే చెరువులు, కుంటలు ఎంత విస్తీర్ణం ఉండే గతంలో ఆ లెక్కలు తీయాలి. ఆ లెక్కలను ఆన్లైన్ లో పెట్టాలి. పెట్టిన తర్వాత అప్పుడు ప్రజలకు ఆహా ముప్పై ఎకరాలు ఉండే చెరువు ఇరవై ఎకరాలు అయిందంటే పది ఎకరాలు ఎవడో దంచిండు, ఎవడో కబ్జా చేసిండు అనేది ప్రజలకు తెలుస్తుంది. ఆ పది ఎకరాలను ఏ విధంగా బయటికి తీసిండో తెలుస్తుంది. కానీ లేకుండానే పోతాళ్ళు, ఇది బఫర్ జోను, ఇది ఎఫ్టీఏలు, ఇది ఊరగొడతామంటే నువ్వు పగతో చేస్తానవా, బ్లాక్మెయిల్ చేస్తానవా, ఆ కుట్రతో చేస్తానవా అనేది ఎట్లా తెలుస్తుంది ప్రజలకు? కాబట్టి అసలు తప్పు జరిగేదే ఇక్కడి నుంచి మిత్రులారా. మొత్తానికైతే ఆ మన ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు పంపించింది. హైడ్రా విధి విధానాలు ఏంటిది, హైడ్రా ఎక్కడి వరకు పనిచేయాలి, జిహెచ్ఎంసీ అధికారాలు ఎట్లా హైడ్రాకి ఇస్తారనే దాని మీద నోటీసులు అయితే పంపింది మిత్రులారా. హైకోర్టు నోటీసులు పంపింది. అంటే రేపు పొద్దున ఈ యొక్క హైడ్రా సంబంధించిన దాంట్లో ఐపీఎస్ రంగనాథ్ సార్కు మాత్రమే ఇబ్బంది అయ్యే అవకాశాలు అయితే క్లియర్ గా కనబడతా ఉన్నాయి. నేనైతే క్లియర్ గా చెప్తున్నా మిత్రులారా, ఇక్కడ హైడ్రా హైడ్రాకు సంబంధించిన ఇష్యూలో రేపు పొద్దున అంటే కోర్టుల ద్వారా కావచ్చు, లేకపోతే గవర్నమెంట్ మారిన తర్వాతనైనా కూడా ఖచ్చితంగా రంగనాథ్ సార్ మీద యాక్షన్ తీసుకునే అవకాశాలు అయితే క్లియర్ గా కనబడతా ఉన్నాయి నాకు.